ఎన్నికలకు సంబంధించి బూత్ స్థాయి అధికారుల విధులు, బాధ్యతలు, కొత్త ఓటర్ల నమోదు, సవరణలకు సంబంధించిన అంశాలపై బిఎల్ఓలకు పూర్తిస్థాయిలో శిక్షణ ఇవ్వాలని రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాస్టర్ ట్రైనర్లకు సూచించారు. మాస్టర్ ట్రైనర్లకు నిర్వహించిన శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. శనివారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నాగార్జున సాగర్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని మాస్టర్ ట్రైనర్లకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ ఓటరు జాబితాకు సంబంధించి అలాగే బిఎల్ఓ విధులు, బాధ్యతలకు సంబంధించిన బిఎల్ఓలను శక్తివంతులుగా తీర్చిదిద్దే విధంగా శిక్షణ ఇవ్వాలని, జూలై మూడు నుండి పదిహేడు వరకు ఇచ్చే ఈ శిక్షణ కార్యక్రమంలో అన్ని అంశాలను తెలియజేయాలని, ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రోజు మొత్తం శిక్షణ ఇవ్వాలని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమంలో ఫారం ఆరు, ఏడు, ఎనిమిదిలను నింపడంపై అలాగే ఇంటింటి సర్వే ఎలా చేయాలో తెలియజేయాలని చెప్పారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాస్టర్ ట్రైనర్లకు ఇలాంటి శిక్షణ కార్యక్రమాన్ని ఈఆర్ఓలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ శిక్షణా కార్యక్రమానికి నాగార్జున సాగర్ నియోజకవర్గ పరిధిలోని తహసీల్దార్లు, ఎలక్షన్ డిప్యూటీ తహసీల్దార్లు, ఎలక్షన్ డ్యూటీలు, అసెంబ్లీ స్థాయి మాస్టర్ ట్రైనర్లు హాజరయ్యారు.